రెండు వేల మూడు డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులు సిపిఎస్ విధానం నుండి ఓపీఎస్ విధానంలోకి మార్చాలని మనందరం కూడా కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో ప్రకారం ఇది జరగాలని చెప్పి మనం విద్యాశాఖ విజ్ఞప్తి చేయగా, వారు పంపిన ఫైలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి న్యాయశాఖకి క్లారిఫికేషన్ కోసం వెళ్ళింది. ఈరోజు న్యాయశాఖ కార్యదర్శి శ్రీమతి వి సునీత గారిని నేను కలిసి వెంటనే ఈ రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఈ సిపిఎస్ ఫైలు ఓపీఎస్కు మార్చే విధంగా క్లారిఫికేషన్ ఇవ్వాలని వారిని కోరటం జరిగింది. వారి త్వరలోనే ఈ ఫైల్ని క్లారిఫై చేసి తిరిగి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పంపుతామని చెప్పి కూడా ఆవిడ హామీ ఇచ్చారు. అందువల్ల త్వరలోనే రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు సంబంధించి న్యాయశాఖలో ఈ ఫైల్ క్లియర్ కావడానికి అవకాశం ఉంది.